ఎన్నికల్లో కుట్రలు, కుతంత్రాలు, అధికారం పోయిన తర్వాత పరామర్శలు, ఇది ప్రత్తిపాడు రాజకీయం. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎలా మారతారో చెప్పలేము. కానీ ఏపీ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాల్లోని మెట్ట రాజకీయమే వేరు. ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు వరుపుల రాజా సతీమణి సత్యప్రభ. ఆమెకు టిక్కెట్ ఇవ్వడమే ఇష్టం లేని ఆ ప్రాంతంలోని ప్రధాన రాజకీయ పార్టీల నేతలు ఎన్నికల్లో గెలిచాక ఆమె విజయాన్ని ఇష్టం లేకపోయినా అంగీకరించాల్సి వచ్చింది. ఇక వైసీపీ నేత వరుపుల సుబ్బారావు, జగ్గంపేట టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూలకు సమీప బంధువు అయిన వైసీపీ ఎమ్మెల్సీ అనంత ఉదయ్ భాస్కర్ అయితే వరుపుల సత్యప్రభ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదని చేయని కుట్ర లేదు, పన్నని కుతంత్రమూ లేదు. ప్రత్తిపాడులో వరుపుల సత్యప్రభ రాజాను ఓడించడమే తన జీవిత లక్ష్యంగా అనంతబాబు పనిచేశారు. కోట్లాది రూపాయలు ఖర్చు చేశారని ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ప్రజలు చెబుతూ ఉంటారు. అటువంటి అనంతబాబు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాను పరామర్శించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఆపరేషన్ చేయించుకుని కాకినాడలో విశ్రాంతి తీసుకుంటున్న ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాను ఎమ్మెల్సీ అనంతబాబు పరామర్శించడం ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు పుట్టిస్తోంది. ఒకప్పుడు సత్యప్రభ రాజా ఓటమి కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేసిన అనంతబాబు ఇప్పుడు సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని పరామర్శకు వచ్చారని తెలుగు తమ్ముళ్ళు మండిపడుతున్నారు. దళిత యువకుడిని దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుపై ఇప్పటికే దళిత వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇదిలా ఉంటే ఒక మహిళగా ప్రజలకు సేవలను అందిస్తూ ముందుకు సాగుతున్న అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన సత్యప్రభను వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు పరామర్శించడం వెనుక రాజకీయం ఏమిటో అని వైసీపీలో నాయకులు అంతర్మథనం చెందుతున్నారు. ఈ పరామర్శల వెనుక కుట్రలు, కుతంత్రాలు ఏమిటో, మంతనాలు ఏమిటో కాలమే సమాధానం చెబుతుందని తెలుగు తమ్ముళ్ళు వేచి చూస్తున్నారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్నది ఒక నానుడి. మరి ఈ పరామర్శల వెనుక రాజకీయం ఏమిటో కాలమే చెప్పాలి.
వదిలేండి సార్.
మాట్లాడి.